దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన గుట్ల వెలేరు ఇంజనీరింగ్ వ్యవహారంపై మంత్రి లోకేష్ స్పందించారు నలుగురు మధ్య తలెత్తిన వివాదాన్ని పట్టుకొని కొందరు రచ్చ చేస్తున్నారని ఇప్పటి వరకు ఎలాంటి వీడియోలు బయటికి రాలేదని లోకేష్ అన్నారు విద్యార్థులు ఎక్కడ హిడెన్ కెమెరాలను చూపించలేకపోయారన్నారు కామాలని కొందరు తప్పుడు ప్రచారం చేసి సెన్సేషన్ సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని లోకేష్ మండిపడ్డారు ఒక హిడెన్ కెమెరా లేదు ఎక్కడ ఒక వీడియో బయటికి రాలేదు సో సెన్సేషనైజ్ చేయటం ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది ఎక్కడో ఒక చిన్న ఇష్యూ అది ఎట్లా సెన్సేషనైజ్ చేయాలి ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా ఎక్కువ ఫోకస్ ఉంది రెడీ ఫర్ దట్ ఫోకస్ ఐ హ్యావ్ నో ప్రాబ్లం కానీ వాస్తవాలు తెలుసుకుని మీరేయండి ఏంటి నేనే కాదు కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు ఒక వీడియో లేదు కావాలని రచ్చ కరెక్ట్ కరెక్ట్గా అది నంబర్ వన్ నెంబర్ టూ అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు అది చేసిన వాడిని ఇమ్మీడియట్ గా అరెస్ట్ కూడా చేశాం ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతుంది వివాదం అది వాళ్ళు అరెస్ట్ చేశాం ఎవరు ఎవరితో మాట్లాడారు ఎక్కడ మాట్లాడారు మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తాం బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు హిడెన్ కెమెరా లేదు అసెంబ్లీ హిడెన్ కెమెరా లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్ నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది అనుకుంటుంది బట్ ఇక నథింగ్ టు డూ హిడెన్ కెమెరా అండ్ స్టాండింగ్ ఒక ఆడపుత్రు అట్లా బహిరంగంగా వచ్చి అట్లా ఆరోపణ చేసింది దీని ఏ విధంగా ఆడవాళ్ళు హిడెన్ కెమెరా అయితే ఉందా లేదా నేను సూట్ గా మిమ్మల్ని అడుగుతున్నా మీడియా మిత్రులు వాళ్ళు ఉన్నాయని అవును సార్ దొరికిన పోలీసు వాళ్ళు వెళ్ళారు కలెక్ట్ చేసుకున్నారు ఎవిడెన్స్ ఉంది పిల్లలు ఎక్కడ హిడెన్ కెమెరా చూపించలేకపోయారు సో మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తూ మానేండి ఫస్ట్ మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఆన్ సబ్జెక్ట్ ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చి హిడెన్ కెమెరాలు ఉన్నాయంటే కరెక్ట్ కాదు అది నేను చెప్పచ్చు